హాయ్ అండి, Sri's కిచెన్కి స్వాగతం. నేను మీ ఉషని. ఈరోజు నేను పూర్ణం బూరెలు చేశానండి. ఇవి చాలా చాలా బాగుంటాయండి. చేయటం కూడా చాలా చాలా ఈజీ అండి. పండగలప్పుడు మనం తప్పనిసరిగా చేసుకుంటాం ఇవి. మా ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ ఇవి చాలా చాలా ఇష్టం అండి. తింటే అసలు ఉంటుందండి, అసలు ఇంకా ఏం కావాలి చెప్పండి ఈ జీవితానికి అన్నట్టు ఉంటుంది అసలు. ఆహా, అసలు భలే ఉంటుందండి. మీలో ఎంతమంది ఇలా నెయ్యి వేసుకుని తింటారో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. అసలు తినకపోతే ఎవరైనా ఇలా తినండి, ఇలా ట్రై చేయండి. ఒక నైట్ మొత్తం నానబెట్టేసుకోవాలి, అప్పుడే బాగుంటాయి పూర్ణాలు. శుభ్రంగా రెండుసార్లు కడిగేసేసి గ్రైండ్ చేసుకోవాలి. పూర్ణం బూరెలు చేయడానికి నేను ఈ గ్లాస్ తోటి రెండు గ్లాసులు పచ్చిశనగపప్పు తీసుకున్నానండి. అవి శుభ్రంగా ఇలా నా కడిగేసేసి రెండుసార్లు ఇలా నానబెట్టేయాలి. దాదాపు ఒక ఏడెనిమిది గంటలు నానబెట్టుకుంటే అప్పుడు బాగుంటున్నాయి బాగుంటాయి పూర్ణం బూరెలు అనేవి. నానబెట్టి ఏడు గంటలు అయిపోయిందండి. చక్కగా నానిపోయినాయి చూసారా, చక్కగా నానిపోయినాయి. వీటిని మనం కుక్కర్లో ఉడకబెట్టేసుకుందాం. కుక్కర్లో పెట్టేసుకుని త్రీ విజిల్స్ వచ్చే వరకు ఉంచుకోండి. చూద్దామండి, త్రీ విజిల్స్ వచ్చేసినాయి. ఈ ఆవిరంతా పోయిన తర్వాత అప్పుడు మనం తీయాలి. ఇలా ఉడికిపోయింది కదా, చూసారా ఎంత మెత్తగా ఎట్లా ఉడికిపోయిందో. ఇలా మెత్తగా ఉడికిపోవాలి. ఇందులో కొంచెం నీళ్లు ఉన్నాయి చూసారా, ఆ నీళ్ళని మనం తీసేసుకుందాము, వడబోసేసుకుందాం. ఇలా నీళ్ళని తీసేసుకుని ఈ వేడిగా ఉన్నప్పుడే దీన్ని మెత్తగా ఇలా మెదిపేసుకోండి, ఈ గరిటతో కానీ పప్పు గుత్తితో కానీ, లేకపోతే ఇది కష్టంగా ఉంటే మీకు మిక్సీలో వేసేసుకోండి. ఇలా వేడిగా ఉన్నప్పుడే మనం ఇలా అనేసేసుకుంటే మెత్తగా అయిపోతుంది. ఇలా మెత్తగా బాగా కలిపేసేసుకోండి. మీకు కుదరకపోతే మిక్సీలో వేసేసుకోండి. అక్కడక్కడ కొంచెం పలుకున్నా ఏం పర్లేదు, బాగుంటుంది టేస్ట్. దీంతో రెండు గ్లాసులు పచ్చిశనగపప్పు తీసుకున్నాం కదా, ఇదే గ్లాస్ తోటి రెండు గ్లాసులు బెల్లం తీసుకోవాలి. ఇదిగోండి రెండు. కొంచెం స్వీట్ ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు ఇంకో రెండు స్పూన్లు వేసుకోండి. దీన్ని ఇలా స్టవ్ మీద పెట్టేసేసుకుని కొంచెం నీళ్లు పోసుకోండి, ఎక్కువ వద్దు, అంతే. ఇంక పాకం ఏం అవసరం లేదండి. ఇది కరగ్గానే మనం ఉడకబెట్టుకున్న పచ్చిశనగపప్పు అది ఇందులో వేసేసుకోవాలి, అంతే. ఇందులో వేసేసి దగ్గరకు వచ్చే వరకు మనం ఉడకబెట్టుకోవటం అంతే. కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి, మరి హై ఫ్లేమ్లో పెట్టుకుంటే మనం నీళ్లు తక్కువ పోసాం కదా బెల్లంలో, ఒక్కోసారి మాడిపోతుంది. చూసారా, బెల్లం అంతా కరిగిపోయింది. ఇప్పుడు మనం ఉడకబెట్టుకున్నాం కదా, ఇది ఇందులో వేసేద్దాం. ఇప్పుడు కొంచెం సిమ్లో పెట్టుకోండి. సిమ్లో పెట్టుకుని ఇదంతా అందులో కలిసేటట్టుగా కలిపేసేయండి, మిక్స్ చేయండి బాగా.
దగ్గరే ఉండి జాగ్రత్తగా ఉడకపెట్టుకోండి. మళ్ళీ పాడైందంటే మాడు వాసన వచ్చేస్తుంది. ఇదంతా దగ్గరకు వచ్చే వరకు ఉడకపెట్టుకోవాలి. మీకు గబక్కన ఒక్కొక్కసారి కొంచెం నీళ్ళు ఎక్కువై లూజ్ అయిందనుకోండి బాగా, అప్పుడు మీకు ఎంతసేపు కలిపినా కూడా దగ్గరికి అవ్వకపోతే మీకు అప్పుడు ఒక టిప్ చెప్తాను. రెండు టేబుల్ స్పూన్స్ శనగపిండిని కొంచెం వేయించేసి దీంట్లో కలపండి, అప్పుడు దగ్గరకు వచ్చేస్తుంది. ఇది బాగా దగ్గరకు వచ్చేసిందండి. ఇప్పుడు ఇందులో కొంచెం యాలకుల పొడి వేసుకోండి. ఈ యాలకులు షుగర్తో కలిపి గ్రైండ్ చేశాను, అందుకని తెల్లగా ఉంది. అట్లా కొంచెం ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. ఇందులో కొంచెం నెయ్యి వేసుకుందామండి. పూర్ణాలకైనా బొబ్బట్లకైనా ఈ పిండి కొంచెం గట్టిగానే ఉండాలండి, లూజ్గా ఉంటే అవి సరిగ్గా రావు. ఇలా కొంచెం తీసి పక్కన పెడదాం. ఇది కాసేపటికి గట్టి పడితే అప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేద్దాం. ఇదిగోండి ఉండలాగా వచ్చేసింది చూసారా చక్కగా. ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేద్దామండి. ఇదిగోండి దోశల పిండి రెడీ అయిపోయింది. ఇది పూర్ణాలకి పైన పూత పిండిగా వేస్తాం కదా, అది ఒక గ్లాస్ మినపప్పుకి రెండు గ్లాసులు రేషన్ బియ్యం పోసి ఒక నైట్ అంతా నానబెట్టేసేసి ఇది గ్రైండ్ చేశాను. ఇది గ్రైండర్లోనే గ్రైండ్ చేసుకోవాలండి, మిక్సీలో అయితే బాగుండదు, గ్రైండర్లోనే గ్రైండ్ చేసుకోండి. ఇందులో కొంచెం సాల్ట్ వేసుకుందాం. ఇలా కొంచెం గట్టిగానే గ్రైండ్ చేసుకోండి. పిండి కొంచెం నానితే బాగుంటుంది, బాగా వస్తాయి పూర్ణాలు. అందుకని ఒక గంట సేపు పక్కన పెట్టేద్దాం. ఒక గంట అయిపోయిందండి, చూద్దాం. ఇప్పుడు ఈ పూర్ణాల పిండి మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఇది చల్లారిపోయింది. ఇవి మనం ఉండలుగా తయారు చేసుకుందాం. మీకు కావాల్సిన సైజులో ఇవి ఉండలు చేసుకోండి.
ఇదిగోండి, ఇలా చిన్న చిన్న ఉండలుగా చేసి పెట్టేసుకోవాలి. ఇప్పుడు పూర్ణాలు చేసేసుకుందాం. ఇలా పూర్ణ పూర్ణం బూరెలు చేసుకోవడానికి ఈ ఈ స్పూన్ నేను వాడతానండి. ఇలాంటి స్పూను చేత్తో కూడా వేసుకోవచ్చు. ఇలా స్పూన్తో వేస్తే మనకి ఈజీగా ఉంటుంది, అందుకే నేను ఇలా స్పూన్తో వేస్తాను. ఇలా స్పూన్తో వేస్తే చక్కగా వస్తాయి. స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టేసుకోండి. అందులో ఆయిల్ పోసుకోండి, కొంచెం ఎక్కువే పోసుకోండి, ఎందుకంటే పూర్ణాలు చక్కగా రౌండ్గా రావాలంటే ఆయిల్ కొంచెం ఎక్కువ ఉంటే అప్పుడు చక్కగా వస్తాయి. వేడెక్కిందో లేదో చూద్దామండి. ఆయిల్ వేడెక్కిందండి, మనం వేసేసుకుందాం. ఇంకా ఇలా ఈ పూర్ణాల పిండిని ఈ దోశ పిండిలో ఇలా వేసేసి మనం ఇలా పెట్టేయాలి. ఈ స్పూన్ తోటి ఇలా తీసుకోండి, ఇలా తీసుకుని ఇట్లా వేసేయండి. ఇవి ఇలా కలుపుతూ ఉండండి. కలుపుతూ ఉంటే రౌండ్గా మొత్తం చక్కగా కాలుతాయి. లేకపోతే ఒకవైపే కాలి ఒకవైపు తెల్లగా ఉంటాయి. ఇలా మంచి కలర్ రాగానే తీసేయండి. ఇంకా వీటిని మనం చేత్తో అయినా వేసుకోవచ్చు. మీకు చేత్తో వేసి చూపిస్తా చూడండి. ఇలా తీసేసుకుని ఈ ఉండని ఇందులో వేసేయండి. వేసేసి ఇలా తీసుకుని వేసేయండి, అంతే. మంచి కలర్ రాగానే తీసేయండి. ఇంతే, అన్నీ ఇలా చేసేసుకోవటమే. ఆయిల్ వేడిగా ఉండాలండి. ఈ పూర్ణాలు వేయగానే మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి, అప్పుడు చక్కగా వస్తాయన్నమాట. ఆయిల్ వేడిగా లేకపోతే అవి చక్కగా రౌండ్గా బాల్స్ లాగా రావు, అది గుర్తుపెట్టుకోండి. పూర్ణం బూరెలు చేయటం అయిపోయింది. అసలు టేస్ట్ అయితే అదిరిపోయాయండి, చాలా చాలా బాగున్నాయి. ఇవి ఒకటి తినేవాళ్ళు నాలుగు తినేస్తారు, అంత బాగుంటాయి. చూడండి, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా, తినాలనిపించేస్తుంది. మీరు కూడా నేను చెప్పినట్టు ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అందరికీ, రిలేటివ్స్ అందరికీ. కొత్తగా నా ఛానల్ ఎవరు చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye అండి. చూపిస్తాను చూడండి, అసలు ఎంత బాగున్నాయి చూసారా.
పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా అసలు భలే ఉంటాయండి. చూసారా అసలు ఎంత బాగున్నాయో. అసలు నాకైతే ఇప్పటికిప్పుడు గబగబా తినేయాలనిపిస్తుంది, అసలు అంత బాగున్నాయి.